God of masses Nandamuri Balakrishna నటిస్తున్న లేటెస్ట్ మూవీనే daaku maharaj. ఇప్పటికే షూటింగ్ పనులు ముగించుకుని సంక్రాంతి బరిలో రిలీజ్కి రెడీ అయిపోతుంది. ఈ సినిమాను దర్శకుడు Bobby డైరెక్ట్ చేస్తుండగా పూర్తి మాస్ యాక్షన్ ఎంటర్టైనర్గా ఈ మూవీ ప్రేక్షకులను ఆకట్టుకునేందుకు రెడీగా అవుతుంది. ఈ సినిమా నుంచి రిలీజ్ అయిన పోస్టర్స్, టీజర్స్, సాంగ్స్ ఈ సినిమాపై అంచనాలు భారీగా క్రియేట్ చేశాయి. ఈ చిత్రానికి తమన్ సంగీతం నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుందని చిత్ర యూనిట్ చెబుతుంది. తాజాగా ఈ చిత్ర నిర్మాత నాగవంశీ ఈ చిత్రానికి తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ స్కోర్పై కొన్ని ఇంట్రెస్టింగ్ కామెంట్లు చేశారు. ఈ సినిమాకు తమన్ అందించిన స్కోరు నెక్స్ట్ లెవెల్లో ఉందని, తాను రీసెంట్గా ఈ స్కోరుని విన్నానని, ప్రేక్షకులు ఇది ఖచ్చితంగా పునకలు తెప్పిస్తుందని నాగవంశీ అన్నారు. దీంతో బాలయ్య సినిమాకు మరోసారి తమన్ తనదైన మార్కు స్కోరుతో రెచ్చిపోయాడని తెలుస్తుంది. ఇక ఈ సినిమాలో బాలయ్య పర్ఫార్మెన్స్ కూడా వేరే లెవెల్లో ఉండబోతుంది అని చిత్ర యూనిట్ చెబుతుంది.